ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు శ్రీ కొటారి రామచంద్రరావు గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, నాయకుల నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కొత్తగూడెంగ్రామంలో మనం మన పార్టీ చేసే సంక్షేమాన్ని, అభివృద్ధిని వాళ్ళకంతా మంచిగా అనిపించి మన పార్టీలో జాయిన్ అయిన, మన పార్టీలోకి వచ్చిన, మన వైఎస్ఆర్ కుటుంబంలోనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారిని అబ్బయ్య చౌదరి గారిని గెలిపించుకుంటే మన మండలం, మన గ్రామం, మన మండలం, మన నియోజకవర్గం డెవలప్ అవుతుంది. కాబట్టి మీరందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా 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 మన కుటుంబంలోనికి రావాల్సిన వారిని ఆహ్వానిస్తున్నాం ప్రతి గ్రామం నుంచి కూడా. నిజంగా మన వైఎస్ఆర్సీపీ కుటుంబం ఇంకా ఇంకా పెద్దగా అవటం చాలా సంతోషం అనిపించింది. కాబట్టి మీరందరూ 2019లో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. అలాగే 2024లో కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి. 2019లో ఎంత భారీ మెజారిటీ వచ్చిందో అంతకు మించి 50,000 మెజారిటీ తీసుకొచ్చే విధంగా మనమంతా ఒక కుటుంబంగా చేరి మనమందరం కష్టపడి 50,000 మెజారిటీ ఇస్తే మన ఎమ్మెల్యే గారికి మనం ఏదైతే కోరుకుంటున్నామో మినిస్టర్ పదవి ఇస్తారు. కాబట్టి మనమందరం ఒకటే ధ్యాస, ఒకటే యుద్ధం, ఒకటే సిద్ధం, మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం. కాబట్టి మన ఊరంతా సిద్ధమని నేను అనుకుంటున్నాను. మేం సిద్ధం, మా ఊరు సిద్ధం, మేం సిద్ధం, మా కొత్తగూడెం సిద్ధం, మేం సిద్ధం, మేం సిద్ధం. వన్స్ మోర్ మీరందరూ చెప్తారా? 2024, 2024, 2024.